హాయ్ వ్యూవర్స్, అప్పటిదాకా తెలుగు సినిమా చూడని క్రేజ్, టాలీవుడ్ బాక్సాఫీస్ ఎరుగని రికార్డులు, కలెక్షన్లు వెరసి మెగాస్టార్ ఇంద్ర సినిమా చిరంజీవికి మాస్ హిట్ పడితే దాని రేంజ్ ఏ స్థాయిలో ఉంటుందో, అది ఎంత పెద్ద ఇండస్ట్రీ హిట్ అవుతుందో కళ్లకు కట్టినట్లు చూపిన సినిమా ఇంద్ర. ఇప్పుడు ఈ సినిమా విశేషాలు, దిమ్మ తిరిగే రికార్డులు, కని విని ఎరుగని విధంగా జరిగిన నూట డెబ్బై ఐదు రోజుల ఫంక్షన్ గురించి తెలుసుకుందామా? రెండు వేల ఒకటి జూలైలో చిరంజీవి తన ఫ్రెండ్స్ అయిన కొంతమంది ఐఏఎస్ ఆఫీసర్స్ తో మీట్ అయినప్పుడు, ఈ మధ్య మీ మూవీస్ లో అప్పటి స్టైల్ ఉండటం లేదే అని అన్నారట. ఆ తర్వాత కొంతమంది అమ్మాయిలు కూడా ఒక పార్టీలో ఇదే విషయం చెప్పారు. ఫారిన్ లో ఉన్నప్పుడు కొంతమంది కుర్రాళ్లు కలిసి అప్పటి గ్యాంగ్ లీడర్, ఘరానా మొగుడు లాంటి మూవీస్ మళ్లీ చేయండి సార్ అని అడిగారట. ఇవన్నీ చిరంజీవిని ఆలోచనలో పడేశాయి. నిజమే కదా, గత కొంతకాలంగా చిరంజీవి నుండి మంచి మాస్ మసాలా మూవీ రాలేదు. అన్ని ఫ్యామిలీ ఓరియంటెడ్ మూవీసే. ఫ్యాన్స్ కూడా ఈ విషయంలో అసంతృప్తిగా ఉన్నారు. హిట్ అవుతున్నాయి కానీ మాకు కావాల్సింది ఇండస్ట్రీ హిట్ అని వారి ఫీలింగ్. మృగరాజు, మంజునాథ, డాడీ ఇలా వరుసగా తన సినిమాలు నిరుత్సాహపరిచాయి. నెక్స్ట్ మూవీ జయంత్ డైరెక్షన్ లో చెయ్యాలి, అది కూడా ఫ్యామిలీ స్టోరీనే చిరు ఆలోచిస్తున్నాడు. పంతొమ్మిది వందల తొంభై రెండు ఘరానా మొగుడు తర్వాత ఇంతవరకు తనకు ఇండస్ట్రీ హిట్ పడలేదు. ఇప్పుడు అదే కావాలి. వెంటనే అశ్విని దత్ కి కబురు పంపాడు. మంచి కమర్షియల్ స్టోరీ కావాలి, లేట్ అయినా పర్లేదు, నా నెక్స్ట్ మూవీ అదే, ఇద్దరం కలిసి చేస్తున్నామని చెప్పారు చిరు. అశ్విని దత్ వెంటనే తనతో కొంతకాలంగా టచ్ లో ఉంటున్న చిన్ని కృష్ణకు కబురు పంపాడు. చిరంజీవి గారికి స్టోరీ కావాలి, నీ దగ్గరేమైనా ఉందా అని అడిగారు దత్తు గారు. కాశీ నేపథ్యంలో ఒక ఫ్యాక్షన్ స్టోరీ ఉంది, చిరంజీవి గారికి కొత్తగా ఉంటుంది అని చెప్తే ఇద్దరూ వెళ్లి చిరంజీవిని కలిశారు. ఫ్యాక్షన్ ఏరియా నుండి వెళ్లిపోయి కాశీలో సాధారణ జీవితం గడిపే ఇంద్రసేనారెడ్డి అనే గొప్ప నాయకుడి కథ అని గంట పాటు స్టోరీ చెప్పాడు చిన్ని కృష్ణ. చాలా బాగుంది, కానీ తనకు నప్పుతుందా అనేది చిరంజీవి డౌట్. పైగా అప్పటికే ఈ ఫ్యాక్షన్ నేపథ్యంలో తన సాటి హీరో బాలకృష్ణ రెండు ఇండస్ట్రీ హిట్ కొట్టి ఉన్నాడు. దత్తుగారికి చిరంజీవి మనసు అర్థమైంది. ఏ పాత్రలోకైనా మీరు అడుగు పెట్టినంత వరకే, ఒక్కసారి అందులోకి వెళితే ఆ పాత్ర మీ వశమైపోతుంది అని అన్నారట. చిరు ఓకే చెప్పేశారు. మరి డైరెక్టర్ జయంత్ దీన్ని హ్యాండిల్ చేయగలడా? మళ్లీ డౌట్. బి గోపాల్ ఉన్నాడు కదా, ఇందులో స్పెషలిస్ట్ అని ఆయన్ని కూడా చిరంజీవి దగ్గరికి తీసుకొచ్చారు. బి గోపాల్ డబుల్ ఓకే, మీకు ఒక బ్లాక్ బస్టర్ బాకీ ఉన్నాను సార్, అది ఈ మూవీతో తీర్చుకుంటాను అన్నారు బి గోపాల్. వీరి కాంబినేషన్ లో లాస్ట్ వచ్చిన మూవీ మెకానికల్ నిరాశపరిచింది. దీంతో బి గోపాల్ చాలా కసిగా ఉన్నాడు. మరి రైటర్స్ ఎవరు? ఇంకెవరు? పరుచూరి బ్రదర్స్. అందరికీ బాగా గురి ఉన్న వ్యక్తులు వీళ్ళు. స్టోరీ రెడీ చేయమని చిరు చెప్పడంతో బి గోపాల్, చిన్ని కృష్ణ, పరుచూరి బ్రదర్స్, అశ్విని దత్ వీరంతా కాశీలో ఒక హోటల్ తీసుకుని రెండు నెలల్లో స్క్రిప్ట్ రెడీ చేశారు. మొత్తం చదివి చిరంజీవికి వినిపించారు. చాలా సంవత్సరాల తరువాత ఎప్పుడెప్పుడు ఈ పాత్రలోకి ఎంటర్ అవుదామా అని అనిపించింది బి గోపాల్ అని చిరు అన్నారట. ఈ సినిమాతో రికార్డులన్నీ మటాష్ అని పరుచూరి వెంకటేశ్వరరావు అన్నారట. ఆయన అన్నాడంటే జరగాల్సిందే. ఇంకో పక్క చిరంజీవి జయంత్ తో నీకు ఇంకో ఛాన్స్ ఇస్తాను, ఇప్పుడు వేరే మూవీ చేస్తున్నాను అని చెప్పేశారు. ఇక కాస్టింగ్ హీరోయిన్ గా సిమ్రాన్ అనుకున్నారు. చిరంజీవి మూవీస్ కి ఆమె కలిసి రావడం లేదని ఆర్తి అగర్వాల్ ని తీసుకున్నారు. సోనాలి బింద్రే, అశ్విని దత్ చాయిస్. మిగతా వారిని అంతా సెలెక్ట్ చేశారు. కానీ శివాజీ క్యారెక్టర్ కు ముందుగా చాలా మందిని అనుకున్నారు. వెంకట్, శ్రీకాంత్ ఇలా అరడజను మందిని అనుకున్నారు. చివరికి శివాజీని ఫైనల్ చేశారు. చిరంజీవి రెమ్యూనరేషన్ కాకుండా బడ్జెట్ ఏడు కోట్లు. సినిమా రిలీజ్ అయ్యాక వచ్చే షేర్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వాటా చిరుది. అలా రెండు వేల ఒకటి అక్టోబర్ లో షూటింగ్ ప్రారంభమైంది. చిరంజీవి వైజయంతి బ్యానర్ లో మూడో సినిమా. కాశీలో భారీ షెడ్యూల్ జరిగింది. ఆర్ఎఫ్సిలో కొన్ని సెట్స్, రాయలసీమలోని ఎమ్మిగనూరు ఆదోనిలో కొన్ని సీన్స్ చిత్రీకరించారు. అశ్విని దత్ లావిష్ గా ఖర్చు పెడుతున్నారు. షూటింగ్ మధ్యలో రకరకాల గాసిప్స్ వచ్చాయి. బి గోపాల్ తప్పుకున్నాడని, చిరంజీవి డైరెక్ట్ చేస్తున్నాడని, చిరంజీవి డబుల్ రోల్ అని. రెండు వేల రెండు జనవరిలో అశ్విని దత్ టైటిల్ ప్రకటించారు. ఇంద్రా టైటిల్ కు హెవీ రెస్పాన్స్ వచ్చింది. ఎనిమిది నెలల టైం, నూట ఇరవై రోజుల స్కెడ్యూల్లో ఇంద్రా షూటింగ్ ముగిసింది. క్లైమాక్స్ ని మూడు రకాలుగా చిత్రీకరించారు. పరుచూరి వెంకటేశ్వరరావు ఒక్కదాన్ని ఫైనల్ చేశారు. మొత్తం పదకొండు పాటలు రికార్డ్ చేసి వాటిలో ఐదు పాటల్ని సెలెక్ట్ చేశారు. మణిశర్మ అదిరిపోయే ట్యూన్స్ ఇచ్చారు. ఇంకో సాంగ్ కావాలి, మణిశర్మ అందుబాటులో లేరు. ఆర్పి పట్నాయక్ తో అయ్యో అయ్యో సాంగ్ చేయించుకున్నారు. రీ రికార్డింగ్ అప్పుడు చిరంజీవి మణిశర్మ పక్కనే ఉండి వర్క్ చేయించుకున్నారు. అంతా అయ్యాక మణిశర్మని పొగడని వారు లేరు అక్కడ. ఆడియో పెద్ద hit, hattrick combination, powerful title, Chiranjeevi first time ఒక ఫ్యాక్షన్ లీడర్ పాత్ర, బి గోపాల్, చిన్ని కృష్ణ, పరుచూరి గోపాలకృష్ణ లాంటి టెక్నీషియన్స్. ఇంకేం, ఇంద్రా మూవీపై అంచనాలు ఏ స్థాయిలో ఉన్నాయో మాటల్లో చెప్పలేం. ఎక్కడ చూసినా ఇంద్రా గురించే చర్చ. ఆ భారీ హైప్ మధ్య రెండు వేల రెండు జూలై ఇరవై నాలుగవ తేదీన హైయెస్ట్ సెంటర్లలో రిలీజ్ అయింది ఇంద్రా. మెగాస్టార్ ఫ్యాన్స్ కని విని ఎరుగని రీతిలో భారీ డెకరేషన్ చేశారు. అన్ని థియేటర్లలో అదే పరిస్థితి. కొన్ని చోట్ల పోలీసులు ప్రొటెక్షన్ ఇవ్వాల్సి వచ్చింది. కార్లు, బైక్ ర్యాలీలతో ఆంధ్రప్రదేశ్ రోడ్లన్నీ నిండిపోయాయి. టాలీవుడ్ హిస్టరీలో అప్పటికి ఒకటో రెండో సినిమాలకు మాత్రమే అలాంటి హంగామా జరిగింది. ఇక మొదటి వారం రోజులు చిరంజీవి ఫ్యాన్స్ థియేటర్లను ఆక్రమించేశారు. సినిమా స్టార్టింగ్ లోనే చిన్నప్పటి చిరంజీవి సింహాసనం అధిష్ఠించే సీన్ తోనే ఇంద్రా సినిమా ఎంత పవర్ఫుల్ గా ఉంటుందో చూపించారు బి గోపాల్. కాశీలో షౌకాత్ అలీ ఖాన్ తో సీన్స్ అండ్ డైలాగ్స్, గవర్నర్ చిరంజీవికి దండం పెట్టడం, హెలికాప్టర్ చేజింగ్ ఫ్యాన్స్ కి జాతరలా ఉంది. ఇక ఫ్లాష్ బ్యాక్ లో ఎప్పుడెప్పుడు చిరుని ఫ్యాక్షన్ లీడర్ క్యారెక్టర్ లో చూద్దామా అని తప్పిస్తున్న ఫ్యాన్స్ కి ఆ గెటప్ లో పూనకాలు తెప్పించారు చిరంజీవి. దానికి మణిశర్మ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ప్రాణం పోసింది. ఫ్లాష్ బ్యాక్ లో కుమ్మి అవతలేశారు చిరంజీవి. ఫ్యాన్స్ కి మాత్రమే కాదు, మాస్ ఆడియన్స్ కి కూడా విపరీతంగా నచ్చేసింది ఇంద్ర. అందుకే వంద రోజులు హౌస్ఫుల్స్ పడ్డాయి. చిరంజీవి అమేజింగ్ యాక్టింగ్, దాయి దాయి దమ్మ సాంగ్ లో డాన్స్, తన డైలాగ్స్ తో అందరినీ అలరించగా బి గోపాల్ టేకింగ్, మణిశర్మ పాటలు, బ్యాక్గ్రౌండ్ స్కోర్ మరో అసెట్. దాంతో చిరంజీవి మళ్లీ నైంటీస్ లో ఎలా ఉండేవాడో ప్రూవ్ చేశారు. తెలుగు సినీ సింహాసనం నాదే అని గట్టిగా చెప్పారు. ఇలాంటి మూవీస్ చేయాలంటే B Gopal correct mass director గా నెంబర్ వన్ హోదా సంపాదించేశారు. అశ్విని దత్ కి ఇంకో ఇండస్ట్రీ హిట్, చిరంజీవితో హ్యాట్రిక్. ఇక మెగా ఫ్యాన్స్ ఆనందానికి అవధులు లేకుండా పోయింది. పది సంవత్సరాల తర్వాత మళ్లీ ఇండస్ట్రీ హిట్ తో కాలర్ ఎగరేసుకునేలా చేసింది ఇంద్ర సినిమా. ఈ సినిమాకు చేసిన రచ్చ అప్పటి చిరు ఫ్యాన్స్ లైఫ్ లో మర్చిపోలేరు. ఇక బాక్సాఫీస్ విషయానికొస్తే రెండు వందల డెబ్బై సెంటర్లలో ఫస్ట్ టైం అత్యంత భారీగా రిలీజ్ అయింది ఇంద్ర. మొదటి వారం ఏకంగా ఎనిమిది కోట్లు కలెక్ట్ చేయడం ఒక సెన్సేషన్. ఫస్ట్ టైం నలభై కోట్ల గ్రాస్ వసూలు చేసిన తెలుగు సినిమా ఇంద్ర. పోకిరి వరకు ఈ రికార్డు అలానే ఉండిపోయింది. విజయవాడ సింగిల్ థియేటర్లో కోటి రూపాయలు కలెక్ట్ చేయడం మైండ్ బ్లోయింగ్. ఇలా ఒకటేంటి, ప్రతి సెంటర్లో కలెక్షన్ సునామీ. టోటల్ గా ఇరవై ఎనిమిది కోట్ల షేర్ కలెక్ట్ చేసి అతిపెద్ద ఇండస్ట్రీ హిట్ గా అవతరించింది ఇంద్ర. అప్పట్లో సౌత్ ఇండియాలోనే నరసింహ, భారతీయుడు తర్వాత మూడో స్థానం ఇంద్ర సినిమా. నూట యాభై ఆరు కేంద్రాల్లో యాభై రోజులు, నూట ఇరవై రెండు కేంద్రాల్లో వంద రోజులు జరుపుకుని ఆల్ టైమ్ రికార్డు క్రియేట్ చేసింది ఈ సినిమా. అలానే ముప్పై రెండు కేంద్రాల్లో నూట డెబ్బై ఐదు రోజులు, ఆదోనిలో రెండు వందల ఇరవై ఐదు రోజులు ఆడింది. బాక్సాఫీస్ పరంగా తెలుగు సినిమాలో ఒక చెరగని ముద్ర వేసింది ఇంద్ర. ఇంద్ర మూవీ తమిళ్లో ఇందిరన్ గా, హిందీలో ఇంద్ర తే టైగర్ గా డబ్బై సక్సెస్ అయింది. బెంగాలీలో దాదాగా, బంగ్లాదేశీలో సుల్తాన్ గా రీమేక్ అయింది. ఈ సినిమాలో నటనకు గాను నంది అవార్డ్, ఫిల్మ్ఫేర్ అవార్డ్ అందుకున్నారు చిరంజీవి. ఇక విజయవాడలో జరిగిన ఇంద్ర నూట డెబ్బై ఐదు రోజుల ఫంక్షన్ ఒక ప్రభంజనం. దాదాపు ఎనిమిది లక్షల మంది జనాలు వచ్చారని ఒక అంచనా. ఆంధ్రప్రదేశ్ నలుమూలల నుంచి చిరు ఫ్యాన్స్ భారీగా తరలివచ్చారు. ఈ ఫంక్షన్ కు అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు గారు చీఫ్ గెస్ట్ గా వచ్చారు. టాలీవుడ్ లో అత్యంత భారీగా జరిగిన ఫంక్షన్స్ లో ఇది కూడా ఒకటి. ఇంద్ర వరకు చిరంజీవి ఎన్నో హైట్స్ చూశారు, ఎన్నో హిట్స్ ఇచ్చారు. కానీ చాలా గ్యాప్ తర్వాత తనకు భారీ ఇండస్ట్రీ హిట్ ఇచ్చిన ఇంద్ర ఎప్పటికీ ఒక స్పెషల్ మూవీ. తన ఆల్ టైమ్ టాప్ ఫైవ్ లో ఇంద్ర మూవీకి ప్లేస్ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మూవీ అనాలిసిస్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.